హరిఃఓం. తేది 14.5.2025, బుధవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ చతుర్థో అధ్యాయః జ్ఞానయోగః. ఈ అధ్యాయం నుండి 4వ శ్లోకము. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. తాత్పర్యం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, నీవు సూర్యుడు పుట్టిన ఎన్నో ఏళ్లకు జన్మించావు. అలాగైతే సూర్యుడి తరువాత పుట్టిన నీవు అతనికి ఈ జ్ఞానాన్ని అందించినది నువ్వే అనే వాస్తవాన్ని నేను ఎలా అర్థము చేసుకోగలను? గోపాలకృష్ణ భగవానికి జై.